నా ఇంట్లో ఉన్న వ్యక్తులను ప్రభావితం చేయాలయ్యా. నేను ఎవరి కోసం ప్రార్థన చేయలేక నిర్లక్ష్యంగా ఉన్నాను, క్షమించయ్యా. ప్రభువుని అడుగు, ఒక తీర్మానంలోనికి రా. నశించిపోతున్నారు నీ ఇంట్లో ఉన్న వారే నశించిపోతున్నారన్న నీ భారము, ఆ ధ్యాస లేదా? ఎంత ఎందుకు కొంత సమయంతో ప్రభుని దుఃఖపరుస్తున్నావు? ఆ కొంత సమయంలో కూడా ప్రభు మహిమపరచబడట్లా. ఈరోజు ప్రభు నీతో నాతో చెబుతున్న మాట, నువ్వు సమయాన్ని హెచ్చించి నా సన్నిధిలో మొరపెట్టగలిగితే నేను నిశ్చయముగా ఎవరి కోసమైతే నువ్వు చేయబోతున్నావో వారిని నేను కదిలించబోతున్నాను. మీ ప్రాంతాన్ని నేను కదిలిస్తాను, మీ పట్టణాన్ని కదిలిస్తాను, నీ ఇంట్లో ఉన్న వారిని కదిలిస్తాను. నేను ఆకర్షించే దేవుడను. ఆయన చేయుటకు సమర్థవంతుడు, ఆయన చేయుటకు బహుశక్తిమంతుడు. నీతిమంతుని ప్రార్థన బహుబలము కలిగినది. ఒకరికి ఒకరు స్వస్థపరచబడడానికి ఒకరికి కోసం ఒకరు ప్రార్థన చేయమన్నాడు. ఒకరి కుటుంబాలు ఒకరు క్షేమంగా ఉండడానికి ఒకరి కుటుంబాల కోసం ప్రార్థన చేయమన్నాడు. మా గ్రామం బాగుపరచబడాలయ్యా, మా గ్రామంలో ఉన్న మనుషులు రక్షింపబడాలయ్యా, మా గ్రామంలో ఉన్న మనుషులు నాయన అయ్యా నిన్ను నిజమైన దేవుడు నీవేనని వారు అంగీకరించాలయ్యా. పాపములో సంకెళ్లతో బంధింపబడిన వారు, వ్యసనాల చేత నాయన ప్రభువా చీకట్లో కలిసిన వారు, అయ్యా వాటి నుంచి నీ ప్రజల్ని విడిపించడయ్యా అన్న ప్రార్థన భారము నీలో ఎందుకు లేక నువ్వు భక్తి చేస్తున్నావు? సహోదరి సహోదరా, మనకు ఆ భారము రావాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. తిమోతితో చెబుతున్న మాట, తిమోతి, మనం సుఖంగాను నెమ్మదిగాను ఉండుట కంటే అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ప్రజలందరి కోసము వారి పేర్లు తీసి ప్రార్థన చేయటం. అయ్యా రాజుని జ్ఞాపకం చేసుకున్నయ్యా అని ప్రార్థన చేయటం. ఇంట్లో ఉన్న వ్యక్తుల పేర్లు తీసి దేవుని సన్నిధిలో యాచన ప్రార్థన చేయడం. పదే పదే వారి గురించి చేస్తే నేను పదే పదే వారిని జ్ఞాపకం చేసుకొని నేను నీ వెంట నడిపిస్తా. వారిని జ్ఞాపకం చేసుకొని వారిని నేను అనేకులకు ఆదర్శవంతంగా నిలబెడతానని ప్రభు అంటున్నాడు.
ఎందుకు మరచిపోయావు? ఎందుకు చల్లారిపోయావు? ఎందుకు పరిమితముతో కూడిన ప్రార్థనలు చేస్తున్నావు? ఇందులోనే ప్రభు సంతోషిస్తున్నాడులే అనుకుంటున్నావా? కాదు. ఎవరు కదిలించబడలేరు ఆ ప్రార్థన ద్వారా. ఎవరు మార్పులోనికి రారు ఆ ప్రార్థన ద్వారా. సమయాన్ని హెచ్చించు. ప్రభు ఈరోజు మనతో చెప్తున్న మాట, ఎవరి కోసమైతే నువ్వు పదే పదే ప్రార్థన చేస్తావో వారిని నేను తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకుంటా. దేనికోసమైతే నువ్వు పదే పదే ప్రార్థన చేస్తావో అది నేను జ్ఞాపకం చేసుకుంటా. ఏది జరగాలని ప్రార్థన నువ్వు పదే పదే ప్రార్థన చేస్తున్నావో అది తప్పక జరుగుద్ది. ఎజ్రా చేసిన ప్రార్థన, అయా ప్రజలు తప్పిపోరే, నీ కట్టడలను, నీ న్యాయ విధులను, నీ ఆజ్ఞలను మీరి అపవిత్రంగా వారు చేశారయ్యా అని దేవుని మందిరం ఎదుట ఎజ్రా సాగిలపడి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడి ఎజ్రా ప్రార్థన ఆలకించి ఇశ్రాయేలు హృదయాలను కదిలించిన వాడు ఎజ్రా. ఇశ్రాయేలు యొక్క తప్పుడు మార్గాల కోసం ప్రార్థన చేశాడు ఎజ్రా. క్షమించయ్యా, మందించడయ్యా, కనికరించయ్యా, కటాక్షించండయ్యా అని ప్రజల కోసం ప్రార్థన చేసే ఎజ్రా. దేవుడు ఎజ్రా ప్రార్థన ఆలకించి ప్రజలనే తన యొద్దకు తీసుకుని వచ్చాడు. ఆయనతో పాటు ఏడ్చుకుంటూ కూర్చున్నారు. అయ్యా, మేము చేసిన తప్పే, మమ్మల్ని క్షమించండి. చిన్న పిల్లలు మొదలుకొని పెద్ద వాళ్ళ వరకు అందరూ దేవుని మందిరం దగ్గరికి వచ్చేసారు. మా నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే ఎవరి కోసమైతే పదే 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 నువ్వు కూర్చున్నప్పుడల్లా ఎవరి కోసమైతే చేస్తావో నేను ఆ వ్యక్తులను నా సన్నిధికి నడిపించుకుంటాను, వారిని నేను కదిలిస్తాను. అలా చేయక నాయన నిర్లక్ష్యంగా ఉన్నా, అలా చేయక బద్ధకంగా తయారైపోయినా నన్ను క్షమించయ్యా, క్షమించయ్యా. ఎవరి కోసము ప్రార్థన చెయ్యకుండా గడిపే ప్రార్థన సరైంది కాదు. ఎవరి కోసము మొరపెట్టకుండా ప్రార్థన చేస్తారు కొందరు, అది సరైన ప్రార్థన కాదు. నువ్వు ప్రార్థనలో కూర్చున్నప్పుడు ప్రభుని మహిమపరచుటతో పాటు ఇతరుల క్షేమం కోసం, అలాగ నీ ఇంటి వారి యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయుట మంచిది. ప్రభు చెబుతూ ఉన్నాడు, నేను కొంతనన్నా ప్రభావితం చేయాలి ప్రభు, నా ఇంట్లో ఉన్న వ్యక్తులకు నేను ఆదర్శం.